ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు ఉంటున్న గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం ఉండవల్లిలోని ప్రైవేటు భవనాన్ని చంద్రబాబు ప్రధాన ప్రతిపక్ష నేతగా ఉన్న కాలం 2019 జూన్ 13 నుంచి 2024 జూన్ 11లోనూ ఆయన అధికార నివాసంగా గుర్తించారు. ఈ మేరకు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. కోర్టులో ఉన్న కేసులు విచారణ తరువాత తుది తీర్పునకు లోబడి ఈ ఉత్తర్వులు ఉంటాయని GPM and AR Vanimohan GO విడుదల చేశారు. గత 5 ఏళ్లు ప్రధాన ప్రతిపక్ష నేతగా ఉన్న చంద్రబాబు గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం ఉండవల్లిలోని కరకట్ట రోడ్డులో తాను నివసిస్తున్న భవనాన్ని అధికారిక నివాసంగా ప్రకటించాలని కోరారు. 2019 జూన్ 13 నుంచి ఆ భవనాన్ని తన అధికారిక నివాసంగా గుర్తించాలని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి 2019 నవంబర్ 27న అప్పటి లేఖ రాసిన సంగతి తెలిసిందే. అయితే కృష్ణా రివర్ కన్వర్జేటర్ నుంచి ఎన్ఓసీ లేకుండా నిర్మించాలని ఆ భవనం యజమానికి అప్పటి సిఆర్డీఏ కమిషనర్ నోటీసు జారీ చేశారు. ఆ భవనాన్ని ఖాళీ చేసి తొలగించాలన్నారు. ఆ భవన యజమాని సిఆర్డీఏ కమిషన్ నోటీసును సవాల్ చేస్తూ హైకోర్టును ఆశ్రయించారు. రిట్ పిటిషన్ దాఖలు చేశారు. కోర్టులో విచారణ జరగ్గా ఆ కేసులో తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు భవనం విషయంలో ఎలాంటి చర్యలు తీసుకోబోమని ప్రభుత్వం కోర్టుకు తెలిపింది. దీంతో చంద్రబాబు ఆ భవనంలోనే ఉన్నారు. అయితే తాజాగా చంద్రబాబు ప్రధాన ప్రతిపక్ష నేతగా ఉన్న కాలంలోనూ ఉండవల్లిలోని ఇంటిని అధికారిక నివాసంగా గుర్తిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. చంద్రబాబు నివాసం ఉన్న ఉండవల్లి ఇంటిపై గత ప్రభుత్వ హయాంలో విమర్శలు వచ్చాయి. చంద్రబాబు అనధికారంగా నిర్మించిన భవనంలో నివాసం ఉంటున్నారని, నిబంధనలు ఉల్లంఘిస్తున్నారని వైఎస్ఆర్సీపీ ఆరోపించింది. tdp కూడా దీనికి కౌంటర్ ఇచ్చింది. నిబంధనల ప్రకారం నిర్మించిన ఇంటిలోనే చంద్రబాబు నివాసం ఉంటున్నారని, రాజకీయ విమర్శలు పక్కన పెట్టాలని హితవు పలికింది.